హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే, మన రియల్ లైఫ్లో చాలా ఉపయోగపడే మంచి మంచి బ్రహ్మాండమైన ఇరవై రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడైతే చూడండి, మనమైతే పాలు అయితే పోయించుకుంటాం కదా. పాలు పోయించుకున్న తర్వాత ఎప్పుడైనా సరే వాటిని డైరెక్ట్గా అలానే కాంచకూడదు అనమాట. ఎప్పుడైనా సరే పాలను మనం వడగట్టుకోవాలి. అలా వడగట్టుకునేటప్పుడు గిన్నెను కొద్దిగా కడిగేసుకున్నామంటే తడి ఉంటుంది కాబట్టి పాలు ఎక్కువగా మనం కాంచినప్పుడు మీగడంతా ఆ గిన్నె కత్తుకోవడం అలా లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా వడగట్ట వడగట్టడం వల్ల దాంట్లో ఏదైనా డస్ట్ ఉన్నా కూడా వచ్చేస్తుంది అనమాట. మనం కాంచిన తర్వాత పాలు కూడా స్మెల్ వస్తాయి దాంట్లో ఏదైనా పడిందంటే. అందుకోసమని కంపల్సరిగా మనం పాలను కాంచేటప్పుడు ఇలా వడగట్టేసుకొని తర్వాత కాంచండి. అలాగే మనం పాలను పెట్టేసి ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకుంటూ ఉన్నప్పుడు ఇది మర్చిపోయామంటే సిమ్లో పెట్టినా కూడా పొంగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా పొంగకుండా ఉండాలి అని అంటే మనం పాలను స్టవ్ మీద పెట్టేసినప్పుడే ఒక స్పూన్ అయితే అందులో వేసేసేయండి. ఇంకా టెన్షన్ అనేది అవసరం లేదనమాట. పాలు అనేది పొంగిపోకుండా ఉంటాయి. ఇలా బాగా కాగి మీగడ వస్తాయి కానీ అస్సలు పొంగవు అనమాట. ఎందుకంటే స్పూన్ ఉండడం వల్ల పాలు అనేది పొంగవు. టీ అయినా సరే మనం టీ పెట్టినప్పుడు అలానే వదిలేయకుండా ఇలా ఒక స్పూన్ వేసి పెట్టేసేయండి, ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే మనం పాలను ఆఫ్ చేసిన తర్వాత మనం ఆఫ్ చేసేటప్పుడు మూత పెట్టేసేయాలంట కంపల్సరిగా. ఎప్పుడే కానీ పాలు ఆవిరి కాకూడదంట, మూత పెట్టేసేయాలి. మనం మూత పెట్టిన తర్వాత చల్లారాలి అని అంటే తర్వాత ఒక పదహైదు నిమిషాల తర్వాత మూత తీస్తే సరిపోతుందంట. ఇది పెద్దవాళ్ళు చెప్పిందండి, నేను చెప్పినది కాదు. తప్పకుండా ఇలా అయితే చేయండి. అలాగే సెకండ్ టిప్ అండి, మనమైతే దోశకు మిక్సీ పట్టుకుంటాం కదా, దోశ పిండి ఇలా పొద్దున మనం నైట్ పట్టేసినాక పొద్దున అయితే ఈ విధంగా అయితే అయిపోతుంది. దోశ పిండి ఇలా మనకి పులవకుండా ఉండాలి, అలాగే ఒకవేళ పులిసినా కూడా ఆ పులుపు వాసన రాకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఇలా పొంగుతుంది కదా, బాగా కలిపేసేయండి. కలిపేసి మనకి ఎంత పిండి కావాలో అంత మాత్రమే తీసుకోండి. మనకి ఇప్పుడు ఈ రోజుకి ఎన్ని దోశలకు పిండి అవసరమో అంత పిండిని ఈ బౌల్లోకి అయితే తీస్తున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకు అవసరమైన పిండిని తీసి పెట్టేసుకోండి. దీంట్లో మాత్రమే ఉప్పు, వంట సోడా. వంట సోడా అది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఓన్లీ ఉప్పు వేసేసి ఎక్కువ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ పోయండి, లేదంటే డైరెక్ట్గా కలిపేసేసేయండి. ఇలా కలిపేసుకొని మనం దోశలు అయితే వేసుకోవచ్చు అనమాట. అలాగే చూడండి, ఇప్పుడైతే ఇది ఇలా చేసాం కదా, పిండి కావాల్సినంత తీసుకున్నాం. మిగిలిన పిండిని ఈ విధంగా అయితే చేసుకోండి. థర్డ్ టిప్ అండి. చూడండి, మనం ఇలా పిండి తీసుకున్న తర్వాత ఈ మిగిలిన పిండిని ఎప్పుడైనా సరే ఇలా ఒక డబ్బాలు అయితే ఎయిట్ ఎయిట్ బాక్స్లు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసి పెట్టుకోవడం వల్ల పిండి వన్ వీక్ వరకు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు స్మెల్ రాదు, అలాగే ఎక్కువ పులవకుండా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా అయితే వేసాను కదా. ఇప్పుడు మనం దీంట్లో ఎక్కువ పులవకుండా ఉండాలి, పుల్లగా అయినా కూడా అసలు ఆ పిండికి తెలియకూడదు అని అంటే ఈ విధంగా పైన మనం దోశ పిండి వేసిన తర్వాత పైన ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. వాటర్ పోసి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలన్నమాట. ఇంకా వాటర్ పోసిన తర్వాత కలపకూడదు. ఫ్రిడ్జ్ లో పెట్టుకొని మళ్ళీ మనం దోశలు వేసుకోవాలన్నప్పుడు రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ తీసుకున్నాం అనుకోండి, ఆ పిండి పైన వాటర్ అంతా పైన తేలుతూ ఉంటాయి. ఆ వాటర్ లో పులుపు అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఇలా స్పూన్ ఇప్పుడైతే నేను ఇప్పుడే కలిపాను కాబట్టి పైనకి రాలేదు, లేదంటే పైనకి వస్తాయి వాటరు. అప్పుడు స్పూన్తో తీసేసుకున్నామంటే పిండి అనేది అస్సలు పుల్లగా ఉండదన్నమాట. పులుపు అనేది ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. ఇలా వన్ వీక్ వరకు పెట్టుకున్న ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం దోశ వేసుకునేటప్పుడు ఎర్రకారం దోశలో వేస్తూ ఉంటారు కదా, మసాలా దోశ అనేసి. అది మనం రెస్టారెంట్లో ఎలా చేస్తారో అని అనుకుంటూ ఉంటాము. చాలా సింపుల్ అండి, ఏం లేదండి. మనము ఎర్రకారాన్ని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇది దోశ పైన వేయడానికి బాగుంటుంది, దోశలో తినడానికి కూడా చాలా బాగుంటది అనమాట. ఇంకా కంపల్సరిగా చట్నీ చేసుకోవాలనేది ఏమీ ఉండదు, దీంతో తినైనా తినేసేయచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఒక రెండు మూడు ఆనియన్స్ అలాగే రెండు టమాటాలను అయితే తరిగేసాను అనమాట. ఈ విధంగా టమాటా ముక్కలు అలాగే ఆనియన్స్ ముక్కల్ని మిక్సీ జార్లో అయితే వేసేసేయండి. మనకి ఎండు మిరపకాయలు కావాలంటే ఎండు మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఇంకా కారం పొడి కానీ ఎండు మిరపకాయలు కానీ మీ ఇష్టం. తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మరీ మెత్త పేస్ట్ అవసరం లేదు, కొద్దిగా బరక బరకగా ఇలా పట్టేసుకొని మనం దోశ వేసుకున్నప్పుడు పైన వేసుకున్నా లేదంటే దోశలేకి చట్నీ లాగా తిన్నా సూపర్ గా ఉంటుందండి. ఎర్రకారము చాలా బాగుంటుంది. ఇది రాయలసీమ స్పెషల్, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయల్ని ఎక్కువగా వలుసుకోవాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా బాగా ఎన్ని కేజీలైనా ఎవరితో పని లేకుండా ఒలుసుకోవచ్చు అనమాట. మనం ఒక్కొక్కటి ఒలవాలంటే చూడండి ఈ విధంగా ఒక్కొక్క దాన్ని తీసి ఒలవాలంటే చాలా టైం పడుతుంది. అలాగే మనకి గోర్లు కూడా నొప్పి పుడతాయి అన్నమాట, గోర్లు లేక రసం పోయి. ఈ విధంగా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి ఇలా లైట్గా అయితే వేయించండి ఆ వెల్లుల్లిపాయల్ని. ఇలా వేయించడం వల్ల మనకి ఏమవుతుందంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా లైట్గా వేయించండి. వేయించిన తర్వాత చూడండి ఇప్పుడైతే ఇలా ఒక బాక్స్ లేకైతే తీసేసుకోండి. లైట్గా వేయించాలి అంతే, ఎక్కువగా ఉడకకూడదు అనమాట. తర్వాత ఇలా గిల కొట్టినట్టుగా అటు ఇటు అన్నామనుకోండి మొత్తం పొట్టు అంతా లూజ్ అయిపోతుంది అనమాట. దానికి ఆల్రెడీ కొన్ని దానికైతే ఊడిపోయి ఉంటుంది. ఈ విధంగా మనం బాగా గిలకొట్టేసామంటే ఎక్కువ కష్టపడకుండా అలా అనంగానే వచ్చేసింది అనమాట. ఎందుకంటే మనం వేడి చేసి ఇలా అనడం వల్ల దానికి ఉండే పొట్టు మొత్తం లూజ్ అయిపోయి ఈజీగా వచ్చేసింది. చూడండి ఎంత బాగా ఒలవచ్చో. ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా కూడా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే ఒలిసేయచ్చు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే టమాటాలని టమాటా ప్యూరీ చేసుకోవాలంటే కంపల్సరిగా మిక్సీ ఉండాలి, మిక్సీ జారు ఉండాలి, కరెంటు కూడా ఉండాలి. వీటితో ఏమి పని లేకుండా మనం టమోటా ప్యూరీని అయితే ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను. చాలా టేస్టీగా అలాగే ఫ్రెష్గా. చూడండి, ఫస్ట్ అయితే ఒక టమాటాను శుభ్రంగా కడిగేసేసి ఈ విధంగా కొబ్బరి తురిమే ప్లేట్ తీసుకోండి. దానిపైన ఈ విధంగా మనం కొబ్బరిని ఎలా తురుముతామో అలా తురిమేసేయండి. చాలా న్యాచురల్గా ఉండే టమాటా ప్యూరీ అయితే రెడీ అయిపోతుంది. మనం గ్రేవీ కర్రీలోకి వేసుకోవాలంటే ఈ విధంగా చేసి వేసుకోండి, సూపర్గా ఉంటుంది. గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా అదుర్స్ అని చెప్పొచ్చండి. ఏ కర్రీలోకి వేసుకున్నా. లేదు అంటే దీంతోనే మనము దీంట్లోనే ఇంకొక ఉల్లి వెల్లుల్లిపాయను అలాగే ఒక ఆనియన్ తరిగేసి మనమైతే పచ్చడి మాదిరి కూడా చేసుకొని ఉప్పు కారం వేసేసుకున్నామంటే సరిపోతుంది. అదొక పచ్చడి మాదిరి అయిపోతుంది అనమాట. ఇలా ప్యూరీ కావాలన్నా లేదు అని అంటే టమోటా రసం కావాలన్నా దీని నుంచే తీసుకోవచ్చు. చారు కూడా ఈ విధంగా తురిమి ఇలా ప్యూరీ చేసుకొని చేసుకున్నామంటే చారు కూడా చాలా టేస్టీగా చిక్కగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎగ్స్ తెచ్చుకుంటాం కదా. ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటాయి. కానీ మనము ఎగ్గును మనము ఆమ్లెట్ వేసుకోవాలంటే తెలుస్తుంది మనకు అది పాడైపోయిందా లేదా అనేది, మనం ఎగ్గును బ్రేక్ చేస్తాం కాబట్టి. కానీ ఇది బాయిల్ చేసామనుకోండి, లోపల పాడైందా లేదా అనేది మనం తెలుసుకోలేం కాబట్టి ఈ విధంగా ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్లో ఈ ఎగ్గునైతే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎగ్గును వేసేస్తే కింది వరకు పొయ్యి కూర్చుంది అంటే అది ఎగ్ ఫ్రెష్గా ఉందని అర్థం చేసుకోవాలి. లేదు పైనే తేలుతూ ఉంది అంటే ఆ ఎగ్ పాడైపోయిందని మనమైతే గుర్తు పెట్టుకోవాలన్నమాట. అందుకోసమని మనం ఎగ్గును ఖచ్చితంగా ఉడకబెట్టేటప్పుడు ఈ విధంగా టెస్ట్ చేసి అయితే ఉడకబెట్టాలి. ఎందుకంటే మనకు తెలియదు కదా అది పాడైపోయిందా లేదా అని. అలానే ఉడకబెట్టకుండా ఈ విధంగా అయితే టెస్ట్ చేసుకొని అది ఒకవేళ పైన తేలుతూ ఉందంటే దాన్ని పడేయాలన్నమాట. హెల్త్కు అది చాలా డేంజరు. అందుకోసం అనేసి ఈ విధంగా ఒకసారి టెస్ట్ చేసి ఎగ్గును అయితే బాయిల్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం కదా. చాలా మందికి ఏదైనా పని చేసేటప్పుడు మ్యూజిక్ వింటూ చేయడం చాలా ఇష్టము.
మనము మ్యూజిక్ వినుకుంటూ చేయాలి, లేదంటే ఏదైనా సీరియల్ చూసుకుంటూ చేయాలి పని అంటే ఇలా అయితే చేయండి. నేనైతే ఏదైనా పని చేసేటప్పుడు ఏదైనా సెల్ పెట్టుకొని వీడియోలు చూస్తూ చేసుకుంటానన్నమాట. అప్పుడైతే మనకు పని చేసినట్టుగా తెలియదు, మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది అనమాట. అందుకోసం అనేసి నేనైతే కిచెన్లో ఫోన్ పెట్టుకోవాలి అని అంటే ఈ విధంగా చూడండి, ఇలా మనకు అడాప్టర్ ఉంటుంది కదా, దాని మధ్యలో ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనం గిన్నెలు కడుగుతున్నా, వంట చేస్తున్నా, కూరగాయలు తరుగుతున్నా మనకు నచ్చినట్టు పెట్టుకొని అయితే మనమైతే వినవచ్చు అనమాట. అలాగే మనం పని కూడా చేసుకోవచ్చు. ఇల్లు తుడుస్తున్నా కూడా ఇది ఒక చోట పెట్టేసుకొని అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసామనుకోండి మనకు పని చేసినట్టుగా అనిపించదు, అలాగే మనకి చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ దీనికోసం సపరేట్ గా స్టాండ్ కొనాల్సిన పని లేకుండా, గోడ కానిస్తే ఒక్కొక్కసారి పడిపోతుంది, ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, మనమైతే స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. నార్మల్ స్టిక్కర్స్ అయితే గమ్ ఎక్కువగా ఉంటుంది, కానీ ఇలా స్టోన్ స్టిక్కర్స్కి అయితే గమ్ము చాలా తక్కువగా ఉంటుంది. ఇది మనం పెట్టుకున్నప్పుడు కొద్దిసేపటికే తడి తగిలినా, లేదంటే మనం ఎక్కడైనా ఫేస్ వాష్ చేసుకున్నా, లేదంటే చెమట పట్టినా ఊడిపోతూ ఉంటుంది అనమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అని అంటే చూడండి, మనమైతే స్టిక్కర్స్ రెడీ అవుతున్నప్పుడే దీన్ని ఈ ప్యాకెట్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దీనికి ఉండే గమ్ అనేది బాగా అతుక్కుంటుంది. అందుకోసమనే మనం ఎప్పుడైనా సరే రెడీ అవుతున్నప్పుడే ఈ స్టిక్కర్స్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసామనుకోండి, హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత తీసుకొని మనం ఫేస్కు పెట్టేసుకున్నామంటే ఇంకా టెన్షన్ అనేది అవసరం లేదండి, అస్సలు పడిపోదు. మళ్ళీ మనం తీసి పెట్టేంత వరకు కూడా అలానే ఉండిపోతుంది అనమాట. అందుకోసం అనేసి మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ ఊర్లకు కానీ వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత అయితే స్టిక్కర్ని పెట్టుకొని చూడండి, ఇంకా అసలు ఊడిపోదు. అలాగే బాగా అతుక్కొని ఉంటుంది. అలాగే మనకి స్టోన్స్ కూడా రాలిపోకుండా ఉంటాయన్నమాట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, మనమైతే టమోటా ప్యూరీ నుంచి టమోటా రసాన్ని ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. ఇది ఫేస్ ప్యాక్ అయితే వేస్తున్నాను అనమాట. నేనైతే ఫస్ట్ అయితే ఈ టమాటా ప్యూరీని ఇలా ఒక టీ ఫిల్టర్లు అయితే వేసేసేయండి. వేసేసి ఇలా ఒత్తేసామనుకోండి, రసం మొత్తం కిందికి దిగిపోతుంది అనమాట టమోటా రసం. ఇది న్యాచురల్ రసం అనమాట. దీంట్లో ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి ఇది ఒరిజినల్ అని చెప్పొచ్చు. దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ శనగపిండి ఉంటుంది కదా, ఆ శనగపిండిని అయితే వేయండి. శనగపిండి టమోటా రసం బాగా కలపండి. ఈ రెండింటిని బాగా కలిపేసేసి మనకు ఫేస్ ఒక్కొక్కసారి లూజ్ లూజ్గా అయిపోయినట్లుగా అవుతుంది కదా, ఫేస్ అంతా కళ తప్పి లూజ్ లూజ్గా అయిపోయినట్టుగా సాగినట్లుగా అవుతుంది. అలాంటప్పుడు ఈ ఫేస్ ప్యాక్ను కనుక వీక్లీలో ఒక టూ టైమ్స్ వేసుకున్నారనుకోండి, అలా ఒక టూ త్రీ మంత్స్ చేశారంటే ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది, అలాగే టైట్గా అయిపోతుంది అనమాట. కొద్దిగా సాగినట్లుగా అలా అనిపించినప్పుడు ఇది వేసుకోండి. ఇది శనగపిండి ఆరిన తర్వాత ఫేస్ అనేది టైట్గా పట్టేస్తుంది కాబట్టి మన ఫేస్ అనేది టైట్గా అయిపోతుంది అనమాట. అంటే స్కిన్ అనేది టైట్గా అయిపోతుంది. అలాగే టమోటా రసం వల్ల ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది, ముఖం మీద ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎగ్ను ఇలా మనము ఆమ్లెట్ కానీ ఏదైనా వేసుకున్నప్పుడు ఎగ్గునైతే ఇలా మనము ఇలా బొప్పులను అయితే పడేస్తూ ఉంటాం కదా, ఇలా పడేయకుండా వీటిని అయితే ఎలా వాడుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ ఈ ఎగ్ పెంకుల పైన ఈ విధంగా మనకి కళ్ళు ఉంటాయి కదా, ఆ షేప్లో అయితే ఇలా గీయండి. ఇలా కన్ను రెండు కళ్ళ మాదిరి గీసామనుకోండి, ఇవి మనకి ఎందుకు పనికి వస్తుంది అంటే వీటిని మనము ఇలా గీసి మనకి కిచెన్లో ఎక్కడైతే బల్లులు తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో అక్కడ పెట్టామనుకోండి, వీటిని చూడంగానే భయపడిపోయి ఇంట్లో నుంచి అయితే పారిపోతాయి అన్నమాట. వాటికి భయం వేస్తుంది ఇవి చూడంగానే. అందుకోసమని బల్లులు ఎక్కువగా కిచెన్లో స్టవ్ గట్టు పైన తిరుగుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా పెట్టి చూడండి, మీరే ఒక రెండు రోజులు పెట్టేసేయండి, ఇంకా అస్సలు బల్లులు అనేది ఆ దరిదాపులో కూడా ఉండవన్నమాట. ఈ వాసనకి ఎగ్గునైతే ఎప్పుడైనా సరే ఇలా పెట్టేటప్పుడు కడగొద్దండి, డైరెక్ట్గా అలానే వాటిపైనే ఇలా పెట్టేసేయండి. మీకు ఎక్కడైతే అనుమానం ఉంటుందో, ఎక్కడైతే మీకు ఎక్కువగా బల్లులు కనిపిస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో అయితే పెట్టి చూడండి. నేనైతే సరుకుల గూట్లో, సరుకుల డబ్బాల కాడ ఇలా రకరకాల చోట్ల అయితే పెట్టేశాను. తప్పకుండా ట్రై చేయండి, ఇంకా బల్లులు అయితే ఉండకుండా పోతాయి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, పెరుగు తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే కట్ చేస్తాము. కట్ చేసిన తర్వాత ఇంకా పెరుగును మనం ఫ్రిడ్జ్ లో పెట్టేసామనుకోండి, పెరుగు మరుసటి రోజు తినాలంటే స్మెల్ వస్తుంది కొద్దిగా. అలాగే ఫ్రిడ్జ్ కూడా ఈ పెరుగు స్మెల్ అంతా పడుతుంది, ఫ్రిడ్జ్ లో ఉండే స్మెల్ దీనికి కూడా పడుతుంది అనమాట. అలా జరగకుండా ఉండాలి. ఇప్పుడు మనం ప్యాకెట్ ను ఓపెన్ చేసినప్పుడు ఎలా పెరుగు ఉందో టేస్ట్ అలానే ఉండాలి అని అంటే మనమైతే పెరుగును కట్ చేసిన చోట ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసి చూడండి, ఇంకా పెరుగు స్మెల్ రాదు, అలాగే ఫ్రెష్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మళ్ళీ మనం రెండు రోజుల తర్వాత తిన్నా కూడా మనం ఫస్ట్ తిన్న రోజు ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కందిపప్పును స్టోర్ చేస్తూ ఉంటాం కదా, ఏది స్టోర్ చేసినా ఏది చేయకపోయినా ప్రతి ఒక్కరూ బియ్యము కందిపప్పుని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటారనమాట. అందరూ అంటారు కదండి పెద్దలు, కందిపప్పు బియ్యము ఉంటే ఇంకా అన్ని ఉన్నట్టని. అందుకోసం అనేసి కందిపప్పులో ఇలా ఒక కొబ్బరి గిన్నె పెట్టి చూడండి, ఇంకా కందిపప్పు అనేది ఎన్ని రోజులున్నా పురుగు అనేది పట్టకుండా ఉంటుందన్నమాట. కందిపప్పు కూడా త్వరగా పురుగు పడుతుంది. ఈ విధంగా పెట్టేసామంటే పురుగు పట్టదు. అప్పుడప్పుడు బాగా ఎండ వచ్చినప్పుడు ఒక గంట సేపు ఎండలో కూడా ఎండబెడుతూ ఉండండి. ఇంకా సంవత్సరం పాటు కందిపప్పు ఫ్రెష్గా ఉంటుంది, పాడవదు, పురుగు పట్టదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము కందిపప్పునైతే ఆ విధంగా స్టోర్ చేస్తాం. మరి పెసరపప్పును ఎలా స్టోర్ చేసినా కూడా ఒక్కొక్కసారి తొందరగా పురుగు పట్టేస్తుంది. అన్ని పప్పుల కంటే పెసరపప్పు తొందరగా పురుగు పడుతుంది. అందుకోసమని మనం పెసరపప్పును తెచ్చుకున్న తర్వాత ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అది వేడైన తర్వాత ఇది పెసరపప్పునైతే వేయండి. వేసేసి లైట్గా వేయించాలన్నమాట. వేడి అవుతే సరిపోతుంది అంతే, వేగాల్సిన అవసరం లేదు, ఓన్లీ వేడి కావాలంతే. వేడి అయ్యేంత వరకు పెట్టేసి ఇలా పట్టుకోగానే మనకు అవి మనకి వేడి అయిపోయినట్లుగా తెలుస్తుంది అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఆ ప్యాన్కి వేడికి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట, అంటే మాడినట్లుగా అయిపోతాయి. ఇలా కలపాలన్నమాట. తర్వాత పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఎన్ని రోజులున్నా సంవత్సరం పాటు ఉన్నా కూడా పెసరపప్పు అనేది పురుగు పట్టదనమాట. ఎందుకంటే వేయించాం కాబట్టి ఇంకా ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు. అలాగే ఇలా వేయించడం వల్ల స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనం పొంగల్ చేసుకోవాలన్నా ఏ దాంట్లోకైనా వేసుకోవాలన్నా కూడా స్మెల్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఫ్లాస్క్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది మనము ఎక్కువగా మనము ఈ వింటర్ సీజన్లో వర్షాకాలంలో వాడుతూ ఉంటాము. ఇంకా మనం సమ్మర్ వచ్చేసి దీన్ని ఎత్తి పెట్టేస్తాం అనమాట. ఎందుకంటే మనం రెగ్యులర్గా టీ తాగము, ఈ వేడికి ఏం టీ తాగుతావులని అస్సలు తాగమన్నమాట. అదే చలికాలం అయితే ఎక్కువగా టీ తాగుతూ ఉంటాము. అందుకోసం అనేసి మనం టీ ఇది ఎత్తి పెట్టేసేటప్పుడు ఫ్లాస్క్ను మనం దాంట్లో ఒక రెండు లవంగాలు కానీ రెండు యాలకులు కానీ వేసి పెట్టేసేయండి. ఇంకా మళ్ళీ మనం సంవత్సరం తర్వాత ఓపెన్ చేసినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ఇంకా మనకి ఫ్లాస్క్ ప్రతి ప్రతిసారి కడగాల్సిన పని కూడా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలు ఒక్కొక్కసారి కొద్దిగా పాడైపోయినా కూడా పడేస్తూ ఉంటాము, అది స్మెల్ వస్తుంది అనేసి. కానీ ఆ నిమ్మకాయని పడేయకుండా ఈ విధంగా అయితే కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల చాకు కూడా షార్ప్గా అవుతుంది అనమాట. ఎందుకంటే ఆ నిమ్మకాయ రసం వల్ల మనకి ఎంత మొద్దు బారు మొద్దు బారిపోయిన చాకులైనా కూడా చాలా షార్ప్గా అయితే అయిపోతాయి అన్నమాట. తర్వాత ఒక నిమ్మకాయ ఓపెన్ తీసుకోండి, దానిపైన ఇలా వంట సోడాని అయితే వేయండి. వంట సోడాని వేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఫ్రిడ్జ్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా పూర్తిగా పీల్చేస్తుంది అనమాట. మనం మల్లెపూలు పెట్టినప్పుడు కానీ ఏదైనా కర్రీస్ పెట్టినప్పుడు కానీ కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా నిమ్మకాయ ఉప్పు పైన వంట సోడా వేసి చూడండి, ఇంకా మీరే ఆశ్చర్యపోతారు. ఫ్రిడ్జ్ అంతా మంచి స్మెల్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలా మనము సేమియా పాల సేమియాలు అయితే వాడుతూ ఉంటాం కదా. మనము సేమియా కొన్నప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, కానీ ఇవి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఇలా మూత పెట్టేసామంటే కొద్దిగా స్మెల్ అనేది వస్తాయన్నమాట. అలా స్మెల్ రాకుండా ఉండాలి, అలాగే ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇవి ఫ్రెష్గా ఉండడానికి కొన్ని మిరియాలను అయితే వేయండి. అలాగే మిరియాల ఘాటు రాకుండా ఉండడానికి, అలాగే ఫ్రెష్గా ఉండడానికి ఇలా మనమైతే ఒక రెండు లవంగ రెండు యాలకులను వేసి పెట్టేసామనుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి, మంచి వాసన అయితే ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే జవాద్ పౌడర్ అయితే ఇంట్లో ఉంటుంది, వాడుతూ ఉంటాం కదా. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు రెడీ అయిన తర్వాత చాలా మంది అయితే బాడీ స్ప్రేలు అయితే వాడుతూ ఉంటారు. అలా బాడీ స్ప్రేలు వాడాల్సిన అవసరం లేకుండా, వందలు వందలు డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ చిన్నది ఒక ఫార్టీ రూపీస్ది మనం గాన జవాద్ పౌడర్ కొన్నామనుకోండి, ఒక సంవత్సరం పాటు కూడా వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా మనం బయటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా ఎక్కడైనా మనకి చెవు దగ్గర కానీ నెక్ కానీ కొద్దిగా జవాద్ పౌడర్ కనుక వేసామనుకోండి, రుద్దినట్టుగా అన్నామంటే ఎటువంటి బాడీ స్ప్రేలు వాడాల్సిన అవసరం లేకుండా మన దగ్గర ఎంత చెమట వాసన వచ్చినా కూడా ఇది వేసుకోవడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మంచి వాసన అయితే వస్తుంది. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మసూర్ దాల్ తెచ్చుకుంటాం కదా, అదేనండి ఎర్ర కందిపప్పు. ఇది రేటు కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, కానీ దీనివల్ల చాలా మంచిదన్నమాట హెల్త్కు. మనం ఎప్పుడైనా సరే ఇవి తెచ్చుకున్నప్పుడు మనము రోజు వాడం కదా, ఎప్పుడో వారానికి ఒకసారి అలా అయితే ఈ మసూర్ దాల్ అయితే పప్పు చేసుకుంటూ ఉంటాము. కానీ తొందరగా పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఒక రెండు ఎండుమిరపకాయలను అయితే తీసుకోండి. దానికి ఇలా విత్తనాలు ఉంటాయి కదా, ఎండుమిర్చి విత్తనాలు, దానిని ఇలా ఆ కందిపప్పులో కనుక వేసామనుకోండి, ఇంకా మనకి ఎన్ని రోజులున్నా మసూర్ దాల్ అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. సంవత్సరం పాటు స్టోర్ చేసుకున్నా కూడా పురుగు పట్టదు. ఈ ఘాటు వల్ల ఉండలు కానీ పురుగు కానీ పట్టకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి ప్యాన్లు అయితే వాడుతూ ఉంటాం కదా, ఇవి చూడడానికి బాగుంటాయి కానీ ఇలా బ్యాక్ సైడ్ అయితే ఇలా ఎర్రగా అయిపోతూ ఉంటాయి. అది మనం అలానే వదిలేసినాం అనుకోండి, ఇంకా మొత్తం ఎర్రగా అయిపోయి తర్వాత మనం క్లీన్ చేయాలన్నా కూడా రావు అనమాట. అందుకోసం అనేసి మనం ఎప్పుడైనా సరే అది తక్కువగా ఉన్నప్పుడే ఈ విధంగా అయితే చేయండి. ఎక్స్పైరీ అయిపోయిన టాబ్లెట్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా ఒకటి దంచండి. ఆ ఒక ప్యాన్ పైన దంచేసి తర్వాత కొద్దిగా నిమ్మరసం కలిపి ఇలా వేసేసేయండి నిమ్మరసాన్ని. తర్వాత ఆ నిమ్మకాయ ఉప్పుతోటి రుద్దండి. లేదు అని అంటే ఒక స్క్రబ్బర్ అయితే తీసుకొని రుద్దండి, కానీ స్టీల్ స్క్రబ్బర్ అయితే తీసుకోవద్దండి, దానివల్ల గీతలు పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా రుద్దామనుకోండి, చూడండి మొత్తం నీట్గా పోతుంది. ఎక్కడెక్కడైతే మరకలు ఉన్నాయో ఇలా ఎర్రగా అయిపోయి ఉంటుందో ఆ ప్లేస్లో ఇలా రుద్దేశామనుకోండి, మనము తొందరగా ఉప్పు, అలాగే ఉప్పు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చండి, లేదంటే టాబ్లెట్ ఇలా నిమ్మరసం వేసి రుద్దడం వల్ల పోతుంది, లేదంటే వంట సోడా ఉప్పు వేసి రుద్దడం కూడా పోతుంది అనమాట. ఈ రెండిట్లో ఏదైనా ట్రై చేయండి, కానీ మనకైతే ప్యాన్ అనేది నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు.
చూడండి, మనమైతే ఆనియన్స్ని అయితే కట్ చేస్తూ ఉంటాం కదా, ఆనియన్స్ని ఇలా అయినా ఎలా అయినా సరే మీ ఇష్టం. ఆనియన్ అయితే ఒక ఆనియన్ అయితే కట్ చేయండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఏం చేయాలంటే వీటి వీటిని ఇలా పొడి పొడిగా అనేసుకొని ఒక గిన్నెలోకైతే వేసేసుకోవాలన్నమాట. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్ అండి, వాళ్ళకు వీళ్ళకని కాదు, లేడీస్కైనా జెంట్స్కైనా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. తర్వాత దీంట్లో కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. మీరు ఏ పేస్ట్ వాడితే ఆ పేస్ట్ని అయితే వేయండి ఈ ఆనియన్స్ పైన. తర్వాత ఇలా నీళ్ళు అయితే పోయండి, ఒక గ్లాస్ వాటర్ పోసేసి బాగా కలిపేసేయండి. ఈ పేస్ట్ అనేది ఈ ఉల్లిపాయలో కలిసిపోవాలన్నమాట. తర్వాత ఒక వన్ అవర్ అలానే మూత పెట్టేసి వదిలేసేయండి. వన్ అవర్ తర్వాత మూత తీయండి. ఈ ఉల్లి ఈ ఉల్లిపాయ ఘాటు మొత్తం ఆ వాటర్లోకి దిగుతుంది అనమాట. తర్వాత ఈ విధంగా వడగట్టేసేయండి. వడగట్టేసేసి ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే ఎందుకు పనికిరావు, ఇంకా వాటిని అయితే పడేసేయండి. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ ఎలా ఉంటుందంటే చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక కిచెన్ నాప్కిన్ కానీ, లేదంటే చిన్న చిన్న కిచెన్ టవల్స్ ఉంటాయి కదా, లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకొని ఈ వాటర్లో బాగా ముంచేసి తర్వాత ఇలా పిండేసేసి మనం తూడ్చామనుకోండి స్టవ్ను. మనం నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా ఒకసారి చేసామంటే ఇంకా బల్లులు అనేది ఆ దరిదాపులో కూడా రావన్నమాట. ఈ ఉల్లిపాయ ఘాటు వల్ల అస్సలు రావు, బల్లులైనా బొద్దింకలైనా కూడా అసలు కనిపించవన్నమాట. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. అలాగే నీట్గా కూడా వస్తుందన్నమాట. మనం స్టవ్ అయినా ఏదైనా పేస్ట్ వేసాం కదా, దానివల్ల స్టవ్ క్లీనింగ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే టైల్స్నైనా, తర్వాత ఇలా గోడకుండే వాల్ పేపర్లైనా, లేదంటే ఇలా ఫ్లోర్నైనా, స్టవ్ గట్టు ఉంటుంది కదా, దాన్నైనా కూడా ఈ విధంగా నీట్గా అయితే తూడ్చేసేయండి. ఇంకా మనకి టెన్షనే అవసరం లేదండి, బల్లులు వస్తాయేమో అనేసి. ఏం పెట్టినా కూడా అక్కడ అస్సలు బల్లులు రావన్నమాట. ఈ విధంగా అయితే తూడ్చండి. తర్వాత మన ఇంట్లో డబ్బాలు ఉంటాయి కదా, సరుకులు పోసి పెడుతుంటాము, అవి కూడా ఒక్కొక్కసారి దుమ్ము పట్టిపోయి ఉంటాయి. అలాగే బల్లులు కూడా ఎక్కుతూ ఉంటాయి, బల్లులు బొద్దింకలు. అలా ఎక్కకుండా ఉండాలంటే వాటిపైన కూడా ప్రతిసారి సరుకులు తీసి పెట్టి వేరే దాంట్లో పోసి కడగాల్సిన పని లేకుండా ఈ క్లాత్తోనే ఇలా తూచామనుకోండి, ఈ స్మెల్ వల్ల బల్లులు బొద్దింకలు కూడా రావు. అలాగే ఏదైనా క్రిములు ఉన్నా పోతాయి అన్నమాట. ఈ విధంగా తూర్చండి. స్టీల్ డబ్బాలైనా ప్లాస్టిక్ డబ్బాలైనా సరే ఈ విధంగా స్టీల్ డబ్బాలను, లేదంటే మనం దీంట్లో ఏదైనా ఉన్నా కూడా, నేనైతే దీంట్లో నెయ్యి ఉందన్నమాట, దీంట్లో ఉన్నా కూడా మనం ఈ విధంగా అయితే తూర్చేయచ్చు అనమాట. మనం ప్రతిసారి దాన్ని తీసి కడగాల్సిన పని లేకుండా ఈ విధంగా అయితే చేయండి. అలాగే మన ఇంట్లో వాటర్ ప్యూరిఫైర్ ఉన్నా, ఫ్రిడ్జ్ ఉన్నా, ఏదున్నా సరే ఈ విధంగా అయితే నీట్గా అదే నాప్కిన్ తోటి అయితే తూర్చండి. చూడండి ఇక్కడ మరకలు కూడా ఉన్నాయి, నీట్గా వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. పేస్ట్ వేయడం వల్ల చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుంది. ఆ ఉల్లిపాయ వాసనకి బల్లులు అనేది రావన్నమాట. ఫ్రిడ్జ్ అయినా సరే, మన ఇంట్లో ఉండే ఏ వస్తువులైనా సరే దీంతో తూర్చామనుకోండి ఇంకా టెన్షనే లేదనమాట.
ఈ మనకి ఈ కొద్ది పేస్ట్ చేసే అద్భుతం అన్నమాట. ఉల్లిపాయ పేస్ట్ చేసే అద్భుతం, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you అండి.